ఈరోజు పి బొజ్జప్ప ఏకలవ్యుడు జయంతి గురించి, అతని చరిత్ర గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు రాజకీయ పరంగా అందరూ ఎదగాలని, ఆర్థికంగా ఎదగాలని, విద్యావంతులుగా ఎదగాలని గిరిజనులకు హితవు పలికారు. మైదాన ప్రాంతంలో అన్ని రాజకీయ పార్టీలు గిరిజనులు మరిచారని, వారి అభివృద్ధికి తోడ్పాటు కావడం లేదని వాపోయారు. రాబోయే రోజుల్లో గిరిజనులను గుర్తించి వారికి కూడా ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు పెంచాలని ఆవేదన వ్యక్తం చేశారు.
అయితే గణాంక లెక్కల ప్రకారం మైదాన ప్రాంతంలో గిరిజనులు సుమారు 15 లక్షలకు పైగా ఉన్నారని అన్ని రాజకీయ పార్టీలు గుర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గిరిజనులు పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ యొక్క ఉనికిని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పివి రమణ, రాష్ట్ర గిరిజన సమైక్య వ్యవస్థాపకులు కోనేటి దివాకర్, అదేవిధంగా రాష్ట్ర BJP party council member P Bojjappa, Mohan, Madhini Sriramulu, DE Gangadhar, irrigation Nagaraju, Killa Krishnappa, Galeti Ananda, industrial officer Shankar, retired DMHO Pola Venkataramana, RV Ramana, Rayachoti Vema Narayana, retired warden Mangamma, ఉపాధ్యాయులు విశ్వనాథ వసంత, బండి రమణ, కంప ప్రకాష్, కోనేటి రామానుజులు తదితరులు పాల్గొని ఏకలవ్య జయంతిని ఒక పండుగ వాతావరణంలో జరుపుకున్నారు.